నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా కంపెనీలోని ఒక లేడీ ఉద్యోగం చేస్తున్నప్పుడు వివాహిత గర్భవతి అయితే ఆవిడికి కొన్ని benifits ఇవ్వాలి ఏ మేనేజ్మెంటు. ఈ కేసులో ఏమైంది? బాంబే హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం, జస్టిస్ ఏఎస్ చందూర్కర్, జస్టిస్ జితేంద్ర జైన్. ఇట్లా ఎయిర్పోర్ట్లో పనిచేస్తుంది ఆవిడ, ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాలోని పనిచేస్తుంది ఆవిడ, గర్భవతి. కానీ ఏదీ ఇవ్వలేదు. ఇవ్వకపోతే హైకోర్టు దాకా వచ్చింది. Airport Authority of India Workers Union and another versus ఇట్లా Under Secretary Ministry of Labour Government of India and another కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది. ఇట్లా ఎవరైనా స్త్రీ పనిచేసే ఆవిడ గర్భవతి అయితే కొన్ని పరిమితులు ఉంటాయి, కొన్ని benifits ఉంటాయి. ఆ బెనిఫిట్స్ని తప్పనిసరిగా అందజేయవలసిందే. ఇట్లా అందజేయకపోతే నష్టపరిహారం చెల్లించాలి, కోర్టు ఖర్చులు చెల్లించాలి అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి? ఏ గర్భవతి స్త్రీ అయినా ఉద్యోగం చేస్తూ ఉంటే ఆవిడకి కొన్ని benifits ఉంటాయి. ఆ బెనిఫిట్స్ని ప్రైవేట్ కంపెనీ అయినా గవర్నమెంట్ కంపెనీ అయినా తూచా తప్పకుండా అమలుపరచాలి, లేకపోతే నష్టపరిహారం చెల్లించవలసిన అవసరం ఉందని ఈ తీర్పు ద్వారా మరొక్కసారి మనకి తెలుస్తోంది. ఇట్లా బాంబే హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం ఇవ్వడం జరిగింది. ఇట్లా గర్భవతిగా ఉన్న స్త్రీకి benifits ఇవ్వాలి, ఇట్లా ఈ విధంగా ప్రెగ్నెన్సీ లీవ్ ఇవ్వాలి, ప్రెగ్నెన్సీ అయినాక కొన్ని రోజుల దాకా ఆవిడ ఆఫీస్కి రాకపోయినా నెలసరి జీతం ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఉంటాయి, సదుపాయాలు ఉంటాయి. ఈ సదుపాయాలు ఇవ్వకపోతే ఇట్లా benifits ఇవ్వాలి, నష్టపరిహారం చెల్లించాలి అని ఈ తీర్పుతో మనకి ఇంకొకసారి తెలుస్తుంది. Thank you.